బీసీలు ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలనే సంకల్పంతో దేశమంతా బీసీ ఉద్యమాన్ని విస్తరించి ఢిల్లీ కోటపై బహుజన జెండాను ఎగరవేసేందుకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఉద్యమాలు కొనసాగుతున్నాయని బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు.
హన్మకొండలోని బాలసముద్రంలో గల ప్రెస్ క్లబ్ లో బీసీ సంక్షేమ సంఘం నాయకులు తొమ్మిదవ మహాసభ వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ, మన చెమట చుక్కల ద్వారా మన నెత్తుటి చిందించి దేశ సంపదను సృష్టించే మనం అన్ని రంగాల్లో వెనుకబడడానికి కారణం చట్టసభల్లో రిజర్వేషన్లు లేకపోవడమే అన్నారు. దేశ జనాభాలో అరవై శాతంకు పైగా ఉన్న మనం విద్య, ఉద్యోగం, ఆర్థిక, రాజకీయ రంగాలలో ప్రాతినిధ్యం లేకపోవడంతో మనం అడుక్కునే స్థాయికి దిగజారితే అరశాతం ఉన్న అగ్రవర్ణాలు అధికారం అనుభవిస్తే అన్ని రంగాలను వారు గుప్పిట్లో పెట్టుకున్నారని అన్నారు. విద్యా ఉద్యోగాలలో బీసీలకు రావాల్సిన వాటాను బీసీలకు ఇవ్వాలని, బీసీలకు విధించిన క్రిమిలేయర్ను రద్దు చేయాలని, కేంద్రంలోని బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టి రిజర్వేషన్లలో మేమెంతో మాకు అంత వాటా కల్పించాలని, మండల్ కమిషనర్ సిఫారసులను వెంటనే అమలు పరచాలని, మహిళా రిజర్వేషన్ బిల్లులలో బీసీ మహిళలకు కోటా విధించాలనే నినాదంతో హలో బీసీ చలో అమృత్సర్ కార్యక్రమంతో తొమ్మిదవ అఖిల భారత జాతీయ ఓబీసీ మహాసభను ఆగస్టు ఏడున నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని బీసీ సోదరులు, బీసీ యువత, బీసీ విద్యార్థులు, బీసీ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జాతీయ ఓబీసీ మహాసభను విజయవంతం చేయాలన్నారు. వడ్లకొండ వేణుగోపాల్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు దాడి మల్లయ్య యాదవ్, బచ్చు ఆనందం, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా నాయకులు తాళ్ల సంపత్ కుమార్, పంజల జ్ఞానేశ్వర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.